Welcome to studiontelugu. Kakinada జిల్లాలో ప్రభుత్వ సెలవు దినాల్లో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం పనిచేయడం జరుగుతుందని రిజిస్ట్రార్ రామారావు పేర్కొన్నారు. 1 నుంచి స్లాట్ బుకింగ్ చేపట్టడం జరుగుతుందని రిజిస్ట్రార్ రామారావు పేర్కొన్నారు. ఆయన మీడియాతో మాట్లాడారు.
నా పేరు ఆర్వి రామారావు, జిల్లా రిజిస్ట్రార్ కార్యాలయము జాయింట్ వన్ సబ్ రిజిస్ట్రార్గా పనిచేస్తున్నాను. ముఖ్యంగా తెలియజేయగా మీరు మీడియా మిత్రులు ద్వారా ప్రజలందరికీ తెలియజేయాల్సింది, జిల్లా కేంద్రంలో ఏప్రిల్ 1వ తారీఖు నుంచి స్లాట్ బుకింగ్ విధానం ప్రవేశపెడతారు. అంటే ప్రజలు తమకు అనుకూలమైన వేళల్లో వచ్చి వాళ్ళు స్లాట్ బుక్ చేసుకొని 10 నిమిషాల్లో మాత్రమే వాళ్ళ యొక్క రిజిస్ట్రేషన్ కార్యక్రమం మొత్తం కూడా పూర్తి చేసి వెంటనే పంపించబడిపోతుంది. ప్రభుత్వము ప్రజల కాలాన్ని వృధా కాకుండా, ఈ కార్యాలయం వృధా కాకుండా కాపాడటం కోసం ఈ సదవకాశాన్ని ప్రవేశపెట్టింది. దీన్ని ప్రజలందరూ కూడాను తెలిసిన వాళ్ళు మిగతా వాళ్ళకు కూడా రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి పబ్లిక్కి తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. ఇది గంటకి 6 స్లాట్లు ఉంటాయి. ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 1:30 వరకు, అలానే 2 నుంచి సాయంత్రం 5:30 వరకు స్లాట్ బుక్ చేసుకున్నటువంటి వారు వచ్చిన టైంకి 10 నిమిషాలు తిరిగి వారి కార్యక్రమాన్ని పూర్తి చేసి ఇక్కడ ఎటువంటి నిరీక్షణ చేయకుండా వారి యొక్క సమయాన్ని ఆదా చేసి పంపించడం జరుగుతుంది. మరియు ప్రభుత్వానికి సంబంధించిన సేవల్ని ఎవరు మధ్యవర్తుల ద్వారా కాకుండా మీరు స్వయంగా ప్రభుత్వ కార్యాలయంలోని మమ్మల్ని అధికారులు, రిజిస్ట్రేషన్ అధికారులు, రిజిస్ట్రేషన్ సిబ్బందితో చర్చించి వాళ్ళను మీ సమస్యలను మా దృష్టికి స్వయంగా తీసుకురావాలని మనం విన్నవించడం జరుగుతుంది.